ఆ కొడంగల్కు కర ఏంది డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసిన పరిస్థితి. కేసీఆర్ గజ్వేల్ను ఏంది అభివృద్ధి చేస్తే ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం అభివృద్ధి చెందింది. సిద్దిపేట అల్లుడు హరీష్ రావు నియోజకవర్గం అంది, కొడుకుది కేటీఆర్ నియోజకవర్గం అభివృద్ధి చెందింది, బిడ్డది నిజామాబాద్ అభివృద్ధి చెందిందని ఏసీరు కదా. మరి ఇప్పుడు దీన్ని ఏమంటారు? కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి శనివారం ఈ మేరకు స్పెషల్ సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు చేశారు ఉత్తర్వులు ఇచ్చారు. వికారాబాద్, నారాయణపేట జిల్లాల పరిధిలో ఉన్న కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రాధాన్యత వహిస్తున్నారు. వికారాబాద్ హెడ్ క్వార్టర్ లో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన అథారిటీ పనిచేయనుంది. కలెక్టర్ నియంత్రణలో పనిచేసేలా ఈ అథారిటీని ప్రత్యేక అధికారిని నియమించింది. కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధికి సమగ్ర మాస్టర్ ప్లాన్ చేయ సిద్ధం చేయాలని అభివృద్ధి ప్రభుత్వం నిర్ణయించింది. మరి తెలంగాణలో దాదాపుగా ఎన్ని ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి, నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇప్పుడున్న మంత్రుల నియో నియోజకవర్గం నియోజకవర్గాలు అవి కాదన్నట్టు కేవలం ఇగో ఈయనది ఒక్కరిదే. నేను చెప్పలే, ఆ కుర్చీకున్న మహిమ అదే. సీఎం అనే చైర్లో కూర్చోవాలి అంటే దానికి చాలా రకాలుగా ఉంటాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి అనే వ్యక్తి, ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి ఏంది అంటే గజ్వేల్కు రాకపోవడం, లేకపోతే ప్రజల ఎక్కువ ప్రజా సమస్యలు కానీ రివ్యూలు కానీ ఇతరత్ర దాని మీద ప్రభుత్వ పరిపాలన మీద దృష్టి పెట్టడం వల్ల నియోజకవర్గానికి వాళ్ళు ఎక్కువగా రాకపోవడం, వచ్చినా కూడా సెక్యూరిటీ ఇబ్బందులు లేకపోతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్తోనో వాళ్ళు ఎక్కువగా ప్రజల్లోకి మమేకం కాకపోవడంతో గజ్వేల్తో పాటుగా ఆ అభివృద్ధి చేసిన పరిస్థితి కనబడ్డది. ఇప్పుడు కొడంగల్ను కూడా గట్లనే చేస్తారు. మరి ఇప్పుడు తప్పైందని ఒప్పుకుంటారా? ఆహా, నాడు కేసీఆర్ మీద చేసిన ఆరోపణలు తప్పైందని ఒప్పుకుంటారా? మరి ఈ రోజు రాష్ట్రంలో కేవలం కొడంగల్ అనే ఒక నియోజకవర్గం మాత్రమే కనబడుతుందా? మొత్తం నియోజకవర్గాలు కనబడుతున్నాయా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లు కనబడుతున్నాయా? చెప్పరా రేవంత్ రెడ్డి గారు? గతంలో కేసీఆర్ నియోజకవర్గం ఒకటే అభివృద్ధి చేస్తా అంటే ఈ రోజు నీ కొడంగల్ నియోజకవర్గం ఎందుకు అభివృద్ధి చేయాలి? పా నా నియోజకవర్గం ఉన్నది అభివృద్ధి ఎందులో అభివృద్ధి చెప్పిద్దు పా. గిన్నె సికింద్రాబాద్ ఉన్న ఘోరంగా ఉన్నది అభివృద్ధి చేయి, దాంతో పాటు కంటోన్మెంట్ ఉన్నది అభివృద్ధి చేయి, మల్కాజ్గిరి ఉన్నది అభివృద్ధి చేయి, ఎల్బీ నగర్ ఉన్నది అభివృద్ధి చేయి, మెడ్చల్ ఉన్నది అభివృద్ధి చేయి. హైదరాబాద్ లో హైదరాబాద్ లో ఫుడ్ సేఫ్టీలో అత్యంత విషమైన పదార్థాలు అందించడంలో హైదరాబాద్ లో ఫుడ్ టాప్ వన్ ఉన్నది. మరి ఆ మార్చు హైదరాబాద్ ను, చినుకు పడితే చిత్తడై హైదరాబాద్ ను మార్చు. కొడంగల్ నియోజకవర్గానికే స్పెషల్ ఫండ్ ఎందుకా నీకు? స్పెషల్గా ఎందుకా? నీ నియోజకవర్గం అంటే అంత అంత ప్రేమ, పక్క నియోజకవర్గాలంటే సవితి ప్రేమనా? గిదా గిదా అంటున్నా నేను. ఆ చెప్పు మరి, చెప్పవా? కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసింది కదా సర్కారుకు సంబంధించి. మరి రానీరు ఇప్పుడు చెప్పుడు కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి. బరాబరి అడుగుతున్న తెలంగాణ ప్రజలారా అడుగుర్రి. నాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ని అడిగినాం కదా, హరీష్ రావు నియోజకవర్గానికి సంబంధించి సిద్దిపేట డెవలప్మెంట్ అండ్ లేకపోతే కేటీఆర్ కు సంబంధించి అక్కడ ఎవరు చేనేత కార్మికులకు సంబంధించి వాళ్ళ డెవలప్ చేస్తే డెవలప్ చేసి ఇలా తిట్టిరు కదా. మరి ఇప్పుడు కొడంగల్ నియోజకవర్గం మాత్రమే స్పెషల్ అథారిటీ వచ్చిందట, మరి ఏంది దీనికి కారణం అని అడుగుర్రి. మరి ఉప్పు కారం తిన్న ప్రతి ఓడు అడుగుర్రి, ఇప్పుడు మా నియోజకవర్గాలు లేవా అని అడుగుర్రి.
అవన్నీ అడుగులు లేదు. ఏమన్నా అంటే అప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి ఎవ్వనికి వచ్చినట్టు ఆడు చెప్పుడు తప్ప ఏం లేదు. గిరా ముచ్చట.